Hello friends, welcome back to our channel. ప్రధాని మోదీ ఇటలీ ప్రధాని జార్జియా మెలోనీతో ఫోన్లో మాట్లాడారు. ఇటలీ విమోచన దినోత్సవం సందర్భంగా ఆమెకు భారత్ తరపున శుభాకాంక్షలు తెలిపారు. ఇరు దేశాల మధ్య భాగస్వామ్యాన్ని మరింత బలోపేతం చేయడం కోసం ఇది ఎంతగానో తోడ్పడుతుంది. ఇటలీ 79వ విమోచనోత్సవం సందర్భంగా ప్రధాని మోదీ ఇటలీ ప్రధాని మెలోనీకి ఫోన్ చేశారు. ఇటలీ ప్రెసిడెన్సీలో జరిగే ఈ సమావేశానికి ప్రపంచ దేశాల నుంచి ప్రముఖ పారిశ్రామికవేత్తలు హాజరు కానున్నారు. పూర్తి సమాచారం కొరకు వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. గతంలో భారతదేశంలో నిర్వహించిన G20 సమావేశాల తరహాలోనే ఇది జరగనుంది. ఇటలీ ప్రెసిడెన్సీలో జరిగే G7 సమావేశాలు గ్లోబల్ సౌత్కు ఎంతగానో మద్దతిస్తుందని, చాలా ప్రయోజనం చేకూరుతుందని మోదీ ఆశాభావం వ్యక్తం చేశారు. దీనిపై ఫోన్లో చర్చించినట్లు సమాచారం. ఇరు దేశాల మధ్య ఉన్న మైత్రి బంధాన్ని, భాగస్వామ్య బలోపేతానికి ఇది ఎంతగానో దోహదపడుతుందని తెలియజేశారు. ఇరువురు నేతలు ప్రాంతీయ అంశాల గురించే కాకుండా ప్రపంచంలోని వివిధ పరిణామాలపై కూడా చర్చించుకున్నట్లు తెలుస్తోంది. ఇలా ఇరు దేశాల నేతలు తమ అభిప్రాయాలను పంచుకున్నారు. దీనిపై మోదీ తన ఎక్స్ వేదికగా ట్వీట్ చేశారు. ఇది ఫ్రెండ్స్ వాళ్ళ వీడియో. ఈ సమాచారంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఈ సమాచారం మీకు ఉపయోగపడినట్లయితే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఇలా చేయడం ద్వారా మేము పెట్టే కొత్త వీడియోలను మీరు నోటిఫికేషన్స్ రూపంలో చూడవచ్చు. Thank you for watching.